లోకాదిమగ్నిం
లోకాత్మగ్నిం
తమువాచ తస్మై
తస్మాచమస్మై
యాయిష్టక యావతీర్వ యథావా సచాపి తత్ప్రత్య వదధ్యోక్తం వదధ్యోక్తం అధాస్య మృత్యుః పునరేవాహ తుష్టః.
యావతి తదాపి తత్ప్రత్య అదత్యోక్తం తదక్తోక్తం అధస్య మృత్యుః పునరేవాహ తుష్టః.
ఇది ఈయన ఇప్పుడు అడిగాడనమాట. అడిగిన దానికి ఇప్పుడు దీనికి అర్థం ఏంటో మనం తెలుసుకుందాం. ఆ అర్థం మొదట చదువుకుని తర్వాత ప్రతిపదార్థం చదువుకుని దీంట్లో ఉన్నటువంటి నిజమైనటువంటి అంతరార్థం ఏదో ఇవాళ తెలుసుకుందాం. ఆదిలో ఉద్భవించిన ఆ యాగం గురించి యమధర్మరాజు నచికేతునికి చెప్పాడు. ఆ యాగానికి ఎటువంటి ఇటుకలు కావాలో, ఎన్ని కావాలో, ఏ విధంగా యాగకుండాన్ని అమర్చాలో అంతా విపులంగా ఉపదేశించాడు. యమధర్మరాజు చెప్పిన విషయాలు నచికేతుడు అట్లే తిరిగి అప్పచెప్పాడు. అంటే ఇప్పుడు ఏంటి, గురువు దగ్గర నుంచి మనం ఒక విద్యను నేర్చుకున్న తర్వాత అది మళ్ళా అతనికి అప్పగించవలసి ఉంటుంది. ఏ విధంగా మనం ఈ ప్రపంచానికి వచ్చినప్పుడు పంచభూతాల నుంచి ఈ శరీరాన్ని అప్పు తెచ్చుకుంటున్నామో, అప్పు తెచ్చుకుంటున్నాం కదా, ఆకాశం నుంచి కొంత తీసుకుంటున్నాం, వాయువు నుంచి రోజు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకుంటున్నామా. ఆకాశం అంటే ఏంటి, మనం ఇక్కడ బతికి ఉన్నామంటే కొంత స్థలాన్ని ఆక్యుపై చేస్తున్నామని, అంటే ఒక స్థలాన్ని మనం మనకి కేటాయించబడింది అనమాట. సో ఆకాశం నుంచి అప్పు తీసుకుంటున్నాం, వాయువు నుంచి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, మన ప్రకృతి నుంచి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకుంటున్నాం. తర్వాత అగ్నిని వివిధ రకాలుగా ఉపయోగించుకుంటున్నాం. మనం తినటానికి, ఆహారం తయారు చేసుకోవటానికి, మన శరీరంలో ఉష్ణోగ్రత ఉంచుకోవటానికి ఈ విధంగా అగ్ని దగ్గర నుంచి కొంత తీసుకుంటున్నాం. జలం నుంచి మనం ఏం తీసుకుంటున్నాము, మనకున్నటువంటి తేమ, శరీరంలో ఉండేటటువంటి తేమ, అదే చనిపోయిన శవము అది కట్టెలాగా అయిపోతుంది. ఇప్పుడు ఈ తేమ జలము వల్లే ఉంటుందన్నమాట మన శరీరంలో. అంటే తడి, ఒక విధమైనటువంటి తడి ఉంటుంది మన శరీరంలో. సో అట్లా జలం నుంచి కొంత మనం అప్పు తీసుకుంటున్నాం. అట్లాగే పృథివీ నుంచి మనం, మనకు ఆకారం ఉందంటే పృథివీ నుంచి మన భూతత్వం కలిగినటువంటి మనిషి ఇట్లా గట్టిగా నలిచి చూస్తే మనకి మట్టి వస్తుందన్నమాట. సో ఇది భూతత్వం. అంటే ఇవన్నిటి దగ్గర నుంచి మనం తీసుకున్నటువంటిది ఎలాగ మనం తిరిగి ఇచ్చి వెయ్యాలో, అట్లాగే గురువు దగ్గర నుంచి తీసుకున్నటువంటి విద్య, అంటే గురువు దగ్గర నుంచి గ్రహించినటువంటి విద్యని అతనికి తిరిగి అప్పజెప్పవలసి ఉంటుంది. అంటే ఇప్పుడు మీకు ఒక యోగక్రియ చెప్పినప్పుడు ఆ యోగము చేస్తూ నిరంతరము ఆ ధ్యానంలో ఉండటమే దాన్ని అప్పజెప్పడం. అంటే అక్కడ అప్పజెప్పడం అంటే అది తిరిగి ఇవ్వటం అని అర్థం కాదు. తిరిగి ఇవ్వటం అంటే ఏంటి, ఆ యోగంలో ఆ చెప్పినటువంటి
ఏకాగ్రతతో విన్నప్పుడే చెప్పగలరు.
ఏకాగ్రతతో విని అది సాధన చేసినప్పుడు దాని యొక్క రహస్యాలన్నీ నువ్వు తిరిగి చెప్పడం జరుగుతుందన్నమాట గురువుకి. ఆ విధంగా ఇక్కడ నచికేతుడు తను యమధర్మరాజు చెప్పినటువంటి యజ్ఞ విధానం అంటే ఏంటి? ఇప్పుడు ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాలి ఏంటంటే, ఈ మంత్రంలో ఏం చెప్తున్నాడు, యజ్ఞానికి ఎన్ని ఇటుకలు కావాలో, ఏ విధంగా యాగ కుండాన్ని అమర్చాలో. ఇప్పుడు మనం ఏంటి 3 3 లేక 7 లేక సప్తకుండ ఇట్లా మనం ఇక్కడ బొరలుగా పెట్టి యజ్ఞకుండాన్ని చేస్తాం కదా, అది ఏ విధంగా చెయ్యాలో, దానికి కావలసినటువంటి సమిధలేంటో, అందులో వేయాల్సినటువంటి పదార్థాలు ఏంటో యజ్ఞంలో, అవన్నీ కూడా మనకి హవిస్సులు ఇవన్నీ కూడా మనం యమధర్మరాజు చెప్పాడు.
హవిస్సులు
కానీ ఈ చెప్పేదానికి ముందర ఏం చెప్పాడు, అది నీ హృదయంలోనే ఉందన్నాడు. హృదయంలో ఉండాలి అంటే అక్కడ హృదయాన్ని మనము హృదయంలోనే ఉందని ఒక మాట అనేసి వదిలేశాడు. హృదయంలో ఉంది అంటేనే అది ఒక హృదయం, ఒక యజ్ఞకుండం అని మనం తెలుసుకోవాలి. అర్థమైందా? నీవు మొట్టమొదటి ఏమన్నాడు, స్వర్గంలోకి వెళ్ళేటటువంటి ఉపాయం చెప్పమన్నాడు. ఉపాయం చెప్పమనగానే స్వర్గంలోకి వెళ్ళాలంటే నువ్వు ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, ఆ యొక్క రహస్యము నీ హృదయ గుహలోనే ఉన్నది అని అన్నాడు. అంటే ఏంటి, ఇక్కడ ఇటుకలును లేకపోతే సమిధలు లేకపోతే అగ్ని మనం ఇక్కడ పెట్టుకోలేం కదా, హృదయ గుహలో మన హృదయ భాగంలో అవన్నీ పెట్టుకోలేం కదా. అంటే ఆ యోగ అగ్ని ఎట్లా రగల్చాలో, ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు నువ్వు ఎట్లా తీసుకోవాలో, నీ లోపల ఉన్నటువంటి కామ క్రోధ లోభ మోహాలు అనేటటువంటి వాటిని ఎలా అగ్నితోటి, యోగాగ్నితోటి నువ్వు ఎలా కాల్చివేయాలో, ఎలా ఏ విధంగా ఒక నిష్టకి రావాలో అవన్నీ కూడా ఈ ఒక రహస్యము అన్న మాటలోనే ఇవన్నీ కూడా ఇమిడి ఉన్నాయన్నమాట. సో అది సామాన్య మానవులందరూ కూడా చెయ్యలేరు కాబట్టి, ఆ రహస్యాన్ని బహిర్గతంగా మనం చెప్పలేం కాబట్టి, ఎందుకంటే ఈ రహస్యం అంతా కూడా గురుముఖతః ఒక రహస్య ప్రదేశంకి వెళ్ళి అర్హుడైనటువంటి వీడికి అర్హత ఉంది, ఈ ఈ బాలుగారు చాలా చక్కగా ఈ నేను చెప్పినటువంటి యోగ రహస్యాన్ని అర్థం చేసుకుని దాన్ని జాగ్రత్తగా కాపాడుతూ తిరిగి నాకు అప్పచెప్పగలడు అనేటటువంటి విశ్వాసం కలిగినప్పుడు గురువు అతనికి రహస్యంగా ఉపదేశిస్తాడనమాట.
అర్హుడైన శిష్యుడికి
అయితే అందరూ ఈ మార్గానికి రాలేరు కాబట్టి, అయితే అందరూ ఈ మార్గానికి రాలేరు కాబట్టి వీళ్ళందరూ పనికిరాని వాళ్ళు, వీళ్ళంతా పనికిరాని మనుషులు అని అనుకోవటానికి వీళ్ళే. ఎందుకంటే మానవ జన్మ అనే ఈ శరీరమే ఒక యజ్ఞకుండం. ఎందుకంటే యజ్ఞం అంటే ఏంటి, ఏం చేస్తాం మనం యజ్ఞంలో అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ వస్తాం హవిస్సుల కింద మారటానికి, అదంటే ఆ ప్రదేశం అంతా శుభ్రపడటానికి యజ్ఞంలో ఒకదానికొకటి వేస్తున్నాం. అట్లాగే శరీరం శుభ్రపడటానికి కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి ఇందులో వెయ్యాలి. ఆహారం కూడా శరీరాన్ని శుభ్రపరచడానికి వెయ్యాలి. అంటే శరీరానికి ఒక ఆరోగ్యము, ఒక సౌశీల్యము, ఒక విధమైనటువంటి వర్చస్సు తీసుకురావటానికి ఆరోగ్యం అనేటటువంటి ఆహారం అనేటటువంటిది మన సమిధల కింద. ఎందుకంటే భగవద్గీతలో చెప్తాడు, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితాం అంటాడు. అన్ని ప్రాణుల యొక్క ఆ దేహాన్ని ఆశ్రయించుకుని వైశ్వానరుడు రూపంలో, అంటే పవిత్ర వైశ్వానరుడు అంటే మామూలు ఈ అగ్ని కాదు, పవిత్రమైనటువంటి అగ్ని, అంటే ఆ ఓంకారంతో కూడినటువంటి అగ్ని మన శరీరంలో ఉంటుందన్నమాట. ఆ అగ్నిలో అంటే ఆ అగ్ని ఉంది కాబట్టే మనం ఈ తిన్న ఏ ఆహారమైనా జీర్ణం అవుతుంది. ఒకసారి ఆలోచించుకోండి, అది జీర్ణం కాలేదనుకోండి, మనం తిన్న ఆహారం మనకి కడుపులో అల్సరు, వాంతులు, విరోచన, ఇంకా అవన్నీ చాలా వస్తాయి. అంటే వైశ్వానరుడు పవిత్రమైనటువంటి ఒక పవిత్రమైనటువంటి అగ్ని మన హృదయ, మన జఠరంలో, జఠరం అంటే ఈ కడుపు భాగంలో ఉంటుంది కాబట్టి మనం ఎటువంటి ఆహారము పచనం అయ్యేటటువంటి ఆహారం వేసినా అతను దాన్ని అరగదీస్తాడు.
నాభిస్థానం
లేదా కఠినమైనటువంటి ఆహారాలు వేస్తూ ఉంటాం మనం, మనిషి శరీరానికి పనికిరానటువంటి ఆహారాలు కూడా మనం లోపల వేస్తూ ఉంటాం. మన యొక్క నాలిక దౌర్బల్యం వల్ల ఈ రుచి అనేటటువంటి దానికి పడిపోయి ఈ లోపల అరగకూడనటువంటి తినకూడనటువంటి ఆహారాలు మనం తిన్నప్పటికీ కూడా మనల్ని క్షమించి ఆ వైశ్వానరుడు దాన్ని శక్తిగా మార్చి మనకి ఇస్తూ ఉంటాడనమాట. అంటే ఏంటి ఇక్కడ ఈ సామాన్య మానవుడికి ఈ రహస్యం చెప్పలేం కాబట్టి, ఏ రహస్యము? హృదయ గుహలో ఉన్నటువంటి ఆ పరమాత్ముడు గురించినటువంటి లేక ఆ స్వర్గాది లోకాలకి వెళ్ళాల్సినటువంటి యజ్ఞం గురించి సామాన్యమైనటువంటి మానవుడికి చెప్పటానికి వీలు లేదు కాబట్టి, అవకాశం లేదు కాబట్టి అది ఎంతో రహస్యంగా ఎంతో యోగ్యత కలిగినటువంటి వాడు, అంటే ఎవడైతే యోగం చేస్తాడో వాడికే చెప్పవలసి ఉంటుంది కాబట్టి మిగతా వారందరి కోసము ఈ నచికేతుడు బాహ్యముఖమైనటువంటి యజ్ఞాన్ని అడిగాడు అని ఇక్కడ అంతరార్థం అన్నమాట.
అవకాశం లేదు.